Kamareddy ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో సోమవారం సాయంత్రం మూడు గంటలకు సోషల్ వర్క్ విభాగం ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలను అరికట్టేందుకు మానవహారం నిర్వహించారు. అనంతరం అధ్యాపకులు విద్యార్థులకు మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలపై వివరించారు. మద్యం వద్దురా జీవితం ముద్దురా అనే అంశంపై కార్యక్రమం చేపట్టి యువత పెడ దారిలో వెళ్ళవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ కిష్టయ్య, అధ్యాపకులు డాక్టర్ రమేష్, డాక్టర్ సత్యం, విద్యార్థులు పాల్గొన్నారు.
మనము అవేర్నెస్ తోటి ఉండి కొత్త ప్రపంచం ఏం రాదు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఎట్లుంటుందో జనవరి ఫస్ట్ కూడా అంతే ఉంటుంది. కాబట్టి మనం ఈ మానవహారం ఎందుకంటే ఆ విధంగా కాకుండా మనము మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అంతే తప్ప ఈ బానిసలాగా మన మత్తు బానిస అయి లే ఇట్లా బండ్ల మీద సైలెన్సర్ తీసేసుకొని పోవడం ఇట్లాంటివి చేయొద్దని చెప్పేసి మనం కొన్ని నినాదాలు ఉన్నాయి.
ముఖ్యంగా యువత అండ్ స్టూడెంట్స్ మత్తుకు బానిసలు కాకుండా పైకెత్తండి, చేతులు పైకెత్తండి.
మనం
మత్తుకు బానిస కాకుండా మంచి జీవితాన్ని గడపాలని చెప్పేసి, మంచి రిజల్యూషన్స్ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనము ఆ, కోరుతా ఉన్నాం. అందరికి కూడా ఒక సందేశం ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా ఒక చిన్న స్లోగను, మద్యం వద్దురా జీవితం ముద్దురా అని చెప్పేసి అనాలా.
మద్యం వద్దురా,
మద్యం వద్దురా, మద్యం వద్దురా.
మద్యం వద్దురా.